Now we're heading towards the Red Rocks. So Red Rocks in Calibishie, Dominica. So ఇది చాలా ఫేమస్ అనమాట. So these red rocks are actually volcanic rocks అనమాట. All these are red rocks. చూడ్డానికి ఇదేదో గ్రనైట్ రాయిలా కనిపిస్తుంది ఇక్కడ, కానీ ఇదంతా క్లే అంట. రెడ్ రాక్స్ కింద ఒక చిన్న కేవ్ లాంటిది, చిన్న తొర్ర లాంటిది హ్యాండ్మేడ్ అంట. ఎంత దారుణంగా ఉన్నాయో మెట్లు ఈ ప్లేస్లో. ఇలా వచ్చేసా కిందికి. దాని తర్వాత ఇక్కడ తొర్ర చూసుకోండి, హ్యాండ్మేడ్ కేవ్, కోరల్స్ లాగా ఉన్న రాక్ ఇది, రెడ్ రాక్ ఇది. ఇది వాల్కానిక్ మౌంటైన్ అంట. లొకేషన్ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మొత్తం కంప్లీట్ ఒక మూవీ షూట్స్ తీయడానికి వీలైనట్టుగా అంత బాగుంది ఇది. డొమినికాలో ఇంట్రెస్టింగ్ పార్ట్స్ ఏంటంటే వీళ్ళకి బోలెడ్ అన్ని రివర్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఎన్ని రివర్స్ తెలుసా? నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను Saint Lucia ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి ఇప్పుడు మనము డొమినికా వెళ్ళబోతున్నాము. Dominica is my country number fifty five, యాభై ఐదు, డబల్ ఫైవ్. సో ఈ సంవత్సరం ఫార్టీ టూ, నలభై రెండు. సో డొమినికా కూడా Saint Lucia లాగానే అది కూడా వాల్కానిక్ ఎరప్షన్ వల్ల ఏర్పడిన దేశం. Saint Lucia కూడా వాల్కానిక్ ఎరప్షన్ వల్ల ఏర్పడిన దేశం కాబట్టే ఇక్కడ ఈ ఐలాండ్ అంతా కూడా కంప్లీట్ మొత్తం అంతా ఎత్తొంపులు, కొండలు, గుట్టలు ఇవన్నీ ఉన్నాయి. సో డొమినికా కూడా సిమిలర్గానే ఉంటాయి. డొమినికాలో ఇంకెక్కువ ఉంటాయంట కొండలు. సో ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేయగలనో తెలియదు, ఎందుకంటే నిన్న సెయింట్ లూషియాలో తిరుగుతుంటేనే బాగా పొట్ట బాగా తిప్పేసింది. సో చూద్దాం డొమినికాలో చూసుకొని ఆ తర్వాత అక్కడ నుంచి టూ డేస్ తర్వాత బార్బడోస్కి వెళ్తున్నా. బార్బడోస్లో ఫైనల్స్ ఇండియా వర్సెస్ ఆఫ్ఘనిస్తానా, ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికానా అవుతుందని చూద్దాం. ఎందుకంటే నేను రేపు ఖచ్చితంగా ఇండియా గెలుస్తుందని కోరుకుంటున్నా versus England. So hope for the best. Okay, so ఇక్కడ ప్రస్తుతానికైతే ఎగ్జిట్లో అయితే ఇబ్బంది ఏం అవ్వలేదు. జస్ట్ పాస్పోర్ట్ ఇచ్చాము. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ కంట్రీస్ది flight journey and accommodation journey అడిగారు, అకామిడేషన్ బుకింగ్స్ అవి అడిగారు, అవి ఇచ్చేసాను, అయిపోయింది. సో ఇప్పుడు డొమినికాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. Hi friends, welcome to Dominica. So Dominica నా కంట్రీ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్, యాభై ఐదో దేశం. సో ఈ సంవత్సరం నలభై రెండో దేశం. సో ఇక్కడ ఇప్పుడే బయటకు వచ్చాను. ఇక్కడ కూడా ఏం పెద్ద ఎక్కువ క్వశ్చన్స్ అడగలేదు. ఓన్లీ జస్ట్ మన హోటల్ బుకింగ్ అవన్నీ వెరిఫై చేసుకున్నారు. ఆ ఒక్కసారి హోటల్ బుకింగ్ అవన్నీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి స్టాంప్ వేశారు. దాంట్లో సెవెన్ డేస్కి వాళ్ళు ఇచ్చారనమాట. There is no Visa fee or nothing, so it's visa free country. So direct వచ్చేసాను. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగారు. ఇక్కడ నుంచి మళ్ళీ బార్బడోస్కి వెళ్తున్నాను అని చెప్పాను. సో ఈరోజు ఎయిర్పోర్ట్లో కానీ, అక్కడ Saint Lucia ఎయిర్పోర్ట్లో కానీ, లేకపోతే ఫ్లైట్లో కానీ, లేకపోతే ఇక్కడ ఇక్కడ దిగిన తర్వాత డొమినికాలో కానీ ఎక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ తీయనే లేదు. అన్ని చోట్ల కూడా cell phones and photos not allowed అన్నారు. అందుకే ఎందుకు రిస్క్ తీసుకోవడం అని ఏం తెలియలేదు. సో ఇక్కడికి వచ్చాక, ఇప్పుడు బయటకు వచ్చాక కంప్లీట్ ఇమిగ్రేషన్ ప్రాసెస్ అయిపోయి బయటకు వచ్చాక నా లగేజ్ కూడా తీసుకొని బయటకు వచ్చి ఇప్పుడు ఈ వీడియో చేపేస్తున్నా. సో ఇక్కడ నేను రెయిన్బో బీచ్ అపార్ట్మెంట్స్ హోటల్లో ఉండబోతున్నా. సో నైజల్ వాళ్ళ బ్రదర్ వచ్చారు, Javed has come. Nigel was suppose to come from Untouchable Tours. Javed has come. So Javed is going to take us through to the hotel and also ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మొత్తం లోకల్ ఇవన్నీ కూడా మనకి చూపించబోతున్నాడు. So let's see how is Dominica, let's explore. So Javed నాతో పాటు ఉన్నాడు ఇప్పుడు. సో జావేద్తో పాటు కార్ ఎక్కేసాను. సో ఇక్కడ కూడా రైట్ హ్యాండ్ సైడ్లో స్టీరింగ్ ఉంది, లెఫ్ట్ హ్యాండ్లో left hand side driving. So నేను నేను అనుకున్న ఏంటంటే చాలా తక్కువ దేశాల్లో మన ఇండియాలా ఉంటుంది అనుకున్నా, బట్ యూఎస్ కింద చాలా దగ్గరలో ఇవి సౌత్ అమెరికా అండ్ నార్త్ అమెరికాకి మధ్యలో ఉన్న కరేబియన్ ఐలాండ్స్ అన్ని చోట్ల కూడా వీళ్ళు యూకే ఇన్ఫ్లుయెన్స్ ఇంకా ఉంది. ఇక్కడ కూడా వీళ్ళది లెఫ్ట్ హ్యాండ్ డ్రైవే నడుస్తుంది. సో మనకి ఇక్కడ ఎక్కడైనా కూడా, ఇప్పుడంటే నేను ఓన్లీ వన్ టూ డేస్ ఉంటున్నాను కాబట్టి అవసరం లేదు, కానీ otherwise we can always rent rent a car and I can go around, because ఎందుకంటే నాకు ఈ లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ ఉన్న కంట్రీస్ ఎక్కడైనా కూడా నేను డ్రైవ్ చేయగలను, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. ఎనీవేస్, సో ఇప్పుడు ఇప్పుడే డొమినికన్ ఎయిర్పోర్ట్లో బయటకు వచ్చాము. We're heading towards the Rainbow Beach Apartments. So అది ఎలా క్యాలిబిషిలో ఉంది, అది ఎలా ఉంది, వెళ్ళే దారి ఎలా ఉంది అనేది చూసుకుందాం. సో ఇక్కడ తొమ్మిది వాల్కనోస్ ఉన్నాయంట డొమినికాలో, but none of them are active volcanoes. కొంచెం బాయిలింగ్ లేక్స్ మాత్రం ఉన్నాయంట. మనకి యాక్టివ్ వాల్కనో డ్రైవబుల్ ఉంది ఓన్లీ సెంట్ లూషియాలో మాత్రమే. సో ఇక్కడ డొమినికాలోకి వచ్చాము. ఇక్కడ ఫుల్ ఆఫ్ గ్రీనరీ అంట. So that is the plus point of Dominica. కాకపోతే ఎక్స్ట్రీమ్ అమౌంట్ ఆఫ్ హాట్ ఉంది and too much of humidity ఉంది. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుందంతా అట్లాంటిక్ ఓషియన్, ఇది అట్లాంటిక్ పార్ట్ ఆఫ్ డొమినికా. ఇంకో సైడ్ వెళ్ళేటైతే అక్కడ మనకి అక్కడంతా కరేబియన్ సీ ఉంటుందంట. And there is a spot where both Caribbean Sea and Atlantic Ocean are meeting. So డొమినికాలో ఎన్నో స్పెషాలిటీస్ ఉన్నాయి, దాంట్లో వన్ ఆఫ్ the speciality ఇది. ఈ డొమినికా ఇంట్రెస్టింగ్ పార్ట్స్ ఏంటంటే ఇది almost seven hundred and fifty square miles అంట. సో చాలా పెద్దది when compare to Saint Lucia, దాదాపు మూడు రెట్లు పెద్దది. అండ్ ఒక బార్బెడోస్తో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ నాలుగైదు రెట్లు పెద్దది. అయినా కూడా ఇక్కడ పాపులేషన్ కేవలం seventy two to seventy five thousand people మాత్రమే ఉంటారంట. ఇక్కడ మల్టిపుల్ రివర్స్ ఉన్నాయి. అండ్ Too much of greenery ఉంది. అండ్ ఎవరెవరైతే స్లేవ్స్ స్లేవరీ చేయలేక సో పారిపోయి వచ్చారో వాళ్ళు ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యే వాళ్ళు అనమాట. కానీ ఇక్కడ ఇంత తక్కువ మంది ఉండడానికి కారణం ఏంటి అని అంటే ఇక్కడ ఇది చాలా అంటే అన్ని రకాల వసతులు ఉన్నా సరే విపరీతమైన హెవీ మౌంటైనస్ కంట్రీ అవ్వడం వల్ల సో ఇక్కడ వీళ్ళకి ఇబ్బంది అనమాట. సో it's వాళ్ళకి మొత్తం కంప్లీట్ ఎత్తంపులు ఉండడం వల్ల ఇక్కడ ఈ నివాసవంతమైన స్థలం చాలా తక్కువ ఉంది. కేవలం డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు వేల మంది మాత్రమే పాపులేషన్ ఉంటుందంట. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వీళ్ళకి బ్రిటిష్ వాళ్ళ నుంచి ఇండిపెండెన్స్ వచ్చింది and they are still part of the Commonwealth nations. So already కొండ ప్రాంతం కాబట్టి స్టార్ట్ అయిపోయింది. ఒక కొండ ఎక్కడం మొదలుపెట్టాము. ఇరవై నిమిషాల్లో రెయిన్బో బీచ్ అపార్ట్మెంట్స్ నేను తీసుకున్న హోటల్కి రీచ్ అవ్వబోతున్నాము. సో ఎలా ఉందనేది దారి చూసుకుందాం. సో ఇక్కడ హ్యూజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి డొమినికాలో కడుతున్నారు. సో ఇప్పుడు ఉన్నదేమో చాలా చిన్నది. సో అంతకుముందు మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఎంత చిన్నగా ఉండేదో అంతకంటే దాంట్లో కూడా సగం కూడా లేదనిపించింది నాకు, చాలా చిన్నగా ఉంది. ఇక్కడ మాత్రం ఇప్పుడు పెద్దది ఒకటి ఒక హ్యూజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డొమినికాకు సంబంధించింది ఇక్కడ కడుతున్నారంట. So construction work is in process. డొమినికాలో interesting parts ఏంటంటే వీళ్ళకి బోలెడ్ అన్ని రివర్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఎన్ని రివర్స్ తెలుసా? Three hundred and sixty five rivers, మూడు వందల అరవై ఐదు నదులు ఉన్నాయంట. అన్ని fresh water sources, because it's quite mountainous కాబట్టి అన్ని మొత్తం కొండలు గుట్టలు ఉన్నాయి కాబట్టి బోలెడ్ అన్ని రివర్స్ ఉన్నాయి, బోలెడ్ అన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి. So different types of water falls ఉన్నాయి, సన్నవి, చిన్నవి, పెద్దవి, పొడుగువి, వెడల్పువి, చాలా రకాల వాటర్ ఫాల్స్ ఉన్నాయంట. So it's it's a beautiful scenic beauty. కాకపోతే ఇది మౌంటైనియస్ ప్లస్ మరీ అంత నివాసయోగ్యంగా ఉండదు కాబట్టి జనాలు ఎక్కువ లేరన్నమాట. ప్లస్ ఇక్కడ ఇంకొకటి కూడా వీళ్ళు సెల్ చేస్తున్నారు, ఏంటి అని అంటే country by investment, C B I. C B I అంటే మన సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కాదు, కంట్రీ బై ఇన్వెస్ట్మెంట్. సో ఎవరికైతే సిటిజన్షిప్ బై ఇన్వెస్ట్మెంట్, సో ఎవరికైతే ఈ దేశం యొక్క సిటిజన్షిప్ కావాలనుకుంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ దేశంలో సో ఈ సిటిజన్షిప్ అనేది వీళ్ళు అమ్ముతున్నారు. ప్లస్ అంతేకాకుండా ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వాలని పీపుల్, ప్లస్ అంతేకాకుండా వాళ్ళు ఈ సిటిజన్షిప్ తీసుకొని they can travel most of the countries. So మనకి మన పాస్పోర్ట్లో లేని దేశాలు కూడా చాలా దేశాలు అనేది ఈ డొమినికా సిటిజన్షిప్ తీసుకోవడంతో వస్తాయి కాబట్టి అది కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో ఇలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి డొమినికా గురించి. సో ఇంకా కూడా మనం చూస్తూ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఫైనలీ కెలిబిషి అనే ఊరికి వచ్చేసాము. సో మొత్తం కంప్లీట్గా గ్రీనరీ ఉంది, చూసారు కదా, మొత్తం అన్ని చెట్లతోనే ఉంది. ఈ ఊ- ఈ దేశం అంతా కూడా ఇలాగే ఉంటుందంట, full of greenery. And so కెలిబిషిలోనే మన హోటల్ ఉంది. ఆ హోటల్కి వెళ్ళే దారి ఇదంతా. సో హోటల్కి వెళ్ళిన తర్వాత హోటల్ ఎలా ఉందనేది చూసుకుందాం. ఇదే కెలిబిషి ఏరియా. ఇది కొంచెం ఇక్కడ జనాలు ఎక్కువగా ఉండే స్థలం అంట. సో లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే కొన్ని ఇళ్ళు ఉన్నాయి, రైట్ సైడ్లో కూడా కొన్ని ఇళ్ళు ఉన్నాయి, పక్కనే సముద్రం ఉంది. సో ఇదేమో అంత అట్లాంటిక్ ఓషన్ దగ్గర ఉండే ఏరియా. సో మనం ఇప్పుడే రెయిన్బో బీచ్ అపార్ట్మెంట్స్ ఎదురుగా ఉంది, అటువైపు వెళ్తున్నాము. పక్కనే సముద్రం ఉంది. రెయిన్బో బీచ్ అన్నారు కదా, సో పక్కనే బీచ్ పక్కనే హోటల్ అనేది ఉంది. మనం రెయిన్బో బీచ్ అపార్ట్మెంట్స్ హోటల్కి వచ్చాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న రూమ్ ఉంటుందా, ఎలా ఉంటుందా అనుకున్నాను. But let's see how the houses. So ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇంత పెద్ద hall. So this is all for me. So ఇదేమి దీంట్లో ఒక రూమ్ కాదు. సో ఇదంతా hall and then you can see the beach. ఇక్కడ మనకి ఇక్కడ సముద్రం లిటరలీ పక్కకే ఉంది మనకి. సో ఇదంతా కూడా వరండా. సో ఇదంతా వరండా. అండ్ then ఇక్కడ ఇంకో ప్రైవేట్ వరండా ఉంది. ఈ వరండాలోంచి ఇంకా మంచి వ్యూ ఉంది మనకి, విజిబిలిటీ is fantastic. So ఇక్కడ మనకి కూర్చోవడానికి ఈ ఇది కూడా సరదాగా ఆ, కూర్చొని ఎంజాయ్ చేయడానికి ఇది కూడా గట్టి పెట్టారు. చాలా బాగుంది ఇది. అండ్ ఇక్కడ మనకి ఐలాండ్స్లో ఉండేవన్నీ కొబ్బరి చెట్లు అండ్ అవే కాబట్టి ఇక్కడ మీకు చాలా చూసుకోవచ్చు. బోల్డ్ అని కొబ్బరి చెట్లు ఉన్నాయి. అక్కడ కొబ్బరి బొండాలు కూడా కనిపిస్తున్నాయి మనకి. అండ్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇదంతా కూడా ప్రైవేట్ వరండా. సో కేవలం నేను ఒక్క పర్సన్ కోసం ఇంత పెద్ద ఇల్లు నాకు. సో నేను ఇది యాక్చువల్గా నాకు ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్స్ ఏం లేకపోతే ఇది బుకింగ్ డాట్ కామ్లో బుక్ చేసుకున్నా. సో ఇక్కడ కిచెన్ ఉంది. It's a full fledged kitchen and then you have refrigerator. ఆ తర్వాత ఇక్కడ బాత్రూమ్ అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం మనకి ఒక ఏసీ ఉంది, చిన్న ఏసీ, బుజ్జి ఏసీ. అండ్ then ఇక్కడ నుంచి మనకి మాస్టర్ బెడ్రూమ్లోంచి కూడా క్లియర్ విజిబిలిటీ ఉంటుందన్నమాట. మొత్తం ఎంటైర్ మనకి సముద్రం వ్యూ అనేది చాలా క్లియర్ విజిబిలిటీ ఉంది. This is the master bedroom. ఆ తర్వాత I'm getting into the second bedroom.
So ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ బోల్డ్ అంత స్టోరేజ్ ఉంది. So I'm just giving this home tour just to let you know. ఇంత ఇది ఇంత దూరంలో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనకి ఇక్కడ చిన్న రూమ్ దొరికితే చాలా అని అనుకుంటే నాకు ఇంత పెద్ద దొరికింది. And you know how much I spend for this? Only one hundred dollars per day. Hundred U S డాలర్స్కి అంటే ఎనిమిది వేల రూపాయలకి ఇంత పెద్ద ఇల్లు వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ జనాలు చాలా తక్కువగా ఉంటారు, చాలా తక్కువగా విజిటర్స్ వస్తారు కాబట్టి ఇక్కడ మనకి ఉండే అవకాశాలు తక్కువే, రూమ్స్ తక్కువే, ప్లస్ వీళ్ళు ఛార్జ్ చేసే అమౌంట్ కూడా తక్కువే అనమాట. సో ఇలా this is my quick home tour of this particular hotel Rainbow Beach Apartments in Dominica.
A few moments later.
Friends, now we're heading towards the Red Rocks. So Red Rocks in Calibishie, Dominica. So ఇది చాలా ఫేమస్ అనమాట. So these red rocks are actually volcanic rocks అనమాట. So these are facing the ocean. So these are like ఇది ఇది ఏంటంటే ప్రతిరోజు వర్షం పడి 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 ఇంకా they are all expanding. So they are all expanding and they are becoming bigger and bigger on the dist on the size. So కాకపోతే హైట్ పెరగట్లేదు, కానీ వెడల్పు మాత్రం పెరుగుతూ ఉంది. సో సముద్రంలోంచి వచ్చే నీళ్ళు, శాండ్ అనేది పెరుగుతూ, ప్లస్ అంతేకాకుండా ఇవి వాల్కానిక్ మౌంటైన్స్ కావడం వల్ల వీటిపైన ఎలాంటి గ్రాస్ అనేది గ్రో అవ్వదు అనమాట. So let's see how it is. So దీనికి ఒక మనకు five to ten minutes walking trek అనేది చేయాలి. So we need to walk towards this side. So ఈ దేశం మొత్తం కూడా వాల్కానిక్ ఎరప్షన్ వల్ల ఏర్పడిందే ఈ దేశము. సో అలాంటిది దాంట్లో యాక్టివ్ వాల్కనోస్ లేకపోయినా అరౌండ్ నైన్ వాల్కనోస్ ఉన్నాయి. అవి కాకుండా ఇవి వాల్కానిక్ రాక్స్ మాత్రం ఇక్కడ రెడీగా మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇదే all these are red rocks. These are all archaeological or geological wonders అనుకోవచ్చు. సో ఇక్కడ ఏవి గ్రో అవ్వవు. సో బేసిక్లీ మనకి ఇక్కడ శాండ్ లేదు కాబట్టి ఎలాంటి గ్రోత్ అనేది ఉండదు. అక్కడ ఎక్కడెక్కడైతే శాండ్ ఉన్నాయో అవి మాత్రమే చెట్లు కనబడుతున్నాయి. సో ఇక్కడ లాట్ ఆఫ్ రెయిన్ఫాల్ ఉంటుంది. So almost it rains every day, అందుకే టోటల్ గ్రీనరీ ఉంటుంది ఈ మొత్తం ఐలాండ్ అంతా కూడా. But on these volcanoes, volcanic rocks, you don't see anything growth, no growth of any any forestation లేదా చెట్లు కానీ మొక్కలు కానీ ఎలాంటి గ్రోత్ అనేది ఉండవు అనమాట. So this is the speciality అనమాట ఈ పర్టికులర్ రెడ్ రాక్స్ యొక్క. సో ఇది one of the most touristic attractions of Dominica. So beautiful location. So ఇక్కడ మనకి బీచ్ ఏం లేదు, సముద్రం ఉంది అండ్ రాక్స్ ఉన్నాయి. సో చూద్దాం ఎలా ఉందనేది ఎక్స్ప్లోర్ చేద్దాం. చూడ్డానికి ఇదేదో గ్రనైట్ రాయిలాగా అనిపిస్తుంది ఇక్కడ, కానీ ఇదంతా క్లే అంట. ఎక్కడెక్కడైతే మనకి సాయిల్ ఉంటుందో, అంటే కొంచెం ఎంతో ఎంతో కొంత సాయిల్ ఎక్కడి నుంచైనా వర్షానికో వాటికో వీటికో వచ్చిన సాయిల్ ఉన్న దగ్గరేమో ఇలా మొక్కలు మొలుస్తున్నాయి. ఎక్కడైతే సాయిల్ ఉండదో అక్కడ ఇది మొత్తం కంప్లీట్ ప్లెయిన్ అనమాట. ఇదంతా కూడా ఒక వాల్కానిక్ మౌంటైన్. సో ఇదంతా కూడా వాల్కనోసే, కాకపోతే యాక్టివ్ కాదు.
వాల్కానిక్ ఎరప్షన్ వల్ల ఆల్రెడీ ఈ ఐలాండే పుట్టింది. కాకపోతే కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఈ ఐలాండ్ అనేది వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం చూసుకుంటే ఇదంతా కూడా యాక్టివ్ వాల్కనో అనమాట. I mean inactive volcano, volcanic mountain ఇది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పక్కనే సముద్రం, అక్కడ మధ్యలో కనిపించేది వైట్ శాండ్ బీచ్, దాన్ని వైట్ శాండ్ బీచ్ అంటారు. అక్కడ మనకి నార్మల్ కోరల్ రాక్స్ ఉన్నాయి. కోరల్ రాక్స్ అనేది రెగ్యులర్గా మనకి సముద్రంలో కనిపించే కొండలు అనమాట. ఇదంతా కూడా ఈ పర్టికులర్ కంట్రీకి ఇది special. These are specialistic rocks, red rocks అంటారు వీటిని. వీళ్ళు ఎక్కడెక్కడైతే కొంచెమైనా సాయిల్ ఉన్న చోట మాత్రం చెట్లు మొలుస్తున్నాయి. ఇప్పుడిప్పుడే సూర్యాస్తమయం కాబోతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. లొకేషన్ మాత్రం అల్టిమేట్, ఫ్యాబులస్. ఈ వాల్కానో మౌంటైన్ కింద, రెడ్ రాక్స్ కింద ఒక చిన్న కేవ్ లాంటిది, చిన్న తొర్ర లాంటిది హ్యాండ్మేడ్ అంట తవ్వారు. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉందనేది. మనకి ఈ క్లే అనేది ఎలా ఉంటుంది, ఈ వాల్కనిక్ మౌంటైన్ ఎలా ఉంటుంది అనేది మనకి అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కింద నుంచి చూస్తే, లోపల వైపు కాబట్టి. లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎంత దారుణంగా ఉన్నాయో మెట్లు ఈ ప్లేస్లో. ఇలా వచ్చేసా కిందికి. దాని తర్వాత ఇక్కడ త్వర చూసుకోండి, handmade cave inside the red rocks. మొత్తం కంప్లీట్ కోరల్స్ లాగే ఉంది ఇది కూడా. సముద్రపు నీళ్ళు తగిలి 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 ఈ వాల్కనిక్ మౌంటైన్స్ అనేది ఇవి కూడా కోరల్స్ లాగా తయారయ్యాయి. ఈ కోరల్స్ లాగా ఉన్న రాక్ ఇది, రెడ్ రాక్ ఇది. ఇది వాల్కానిక్ మౌంటైన్ అంట. జాగ్రఫికల్ వండర్స్ ఎన్నో కదా, దాంట్లో ఎన్నో కొన్ని వండర్స్ నేను చూడటము మీకు చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్స్లో తెలియజేయండి. లొకేషన్ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మొత్తం కంప్లీట్ ఒక మూవీ షూట్స్ తీయడానికి వీలైనట్టుగా అంత బాగుంది ఇది, చాలా బాగుంది. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ వైట్ శాండ్ బీచ్ ఉంది. ఇదంతా కూడా వైట్ శాండే.
అండ్ ఇటువైపు వచ్చేస్తే ఇక్కడంతా బ్లాక్ శాండ్ ఉంది, ఇది బ్లాక్ శాండ్ బీచ్. సో పక్క పక్కనే మనకి రెండు రకాల బీచెస్ ఉన్నాయి. ఇక్కడ బ్లాక్ శాండ్, అక్కడ white sand. Picture perfect for movie shoots, song షూట్స్కి అయితే అల్టిమేట్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా రెడ్ రాక్స్, మొత్తం క్లేన్ ఇదంతా. అసలు యాక్చువల్గా ముట్టుకుంటే మొత్తం మట్టి మట్టి అంటుతుంది, కానీ అయినా కూడా ఇవి ఇలాగే ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి మొక్కలు మొలవకుండా. సో ఇలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, అసలు చూడటానికి అయితే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అవి లిటరలీ వర్షం పడితే మెత్తగా అవుతూనే ఉంటాయి, అంత మెత్తగా ఉన్నాయి. కానీ ఇవి స్టాండర్డ్గా అలాగే ఉండిపోయాయి. వాల్కానిక్ మౌంటైన్స్ కాబట్టి ఇవి సముద్రంలో కలిసిపోవట్లా, మామూలుగా అయితే కలిసిపోవాలి, కానీ సముద్రం నీళ్ళు ఇక్కడ దీన్ని తగులుతున్నా సరే ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సన్సెట్ కాబోతుంది, ఫంటాస్టిక్గా ఉంది లొకేషన్ అయితే. సో అదంతా కూడా మనకి అక్కడ ఇంకో వేరే ఊరు కనిపిస్తుంది. ఇక్కడేమో ఎక్కడైతే సాయిల్ ఉందో అక్కడంతా ఇట్లా చెట్లు మొలిచేసాయి. ఎన్నో వింతలు, ప్రకృతి వింతలు, దాంట్లో ఇదొక వింత. మొత్తం ఐలాండ్ అంతా గ్రీనరీ ఉండి ఈ ఒక్క ఈ స్పాట్ మాత్రమే రెడ్ రాక్స్తో ఉంది. సో అదంతా కూడా విలేజ్ ఆఫ్ కాలిబిషి. మనం ఇప్పుడు స్టే చేస్తున్న హోటల్ కూడా కాలిబిషి విలేజ్లోనే ఉంది. ఇదంతా కూడా కాలిబిషి విలేజ్. ఇక్కడ సముద్రం, సూర్యాస్తమయం కాబోతుంది, అలలు పొంగుతున్నాయి. అండ్ ఇక్కడ రెడ్ రాక్స్ కనిపిస్తున్నాయి. ఫ్యాబులస్ కదా. రెడ్ రాక్స్ చూసుకున్నారు కదా, అక్కడ మనకి ఆ రెడ్ రాక్స్ పైన అసలు ఏమాత్రం చెట్లు మొక్కలు ఏవి మొలవలేదు. కానీ ఈ ఐలాండ్ మొత్తం ఫుల్ ఆఫ్ గ్రీనరీ అని చెప్పాను కదా. అక్కడికి వెళ్ళే దారి కూడా చూడండి ఎట్లుందో, మొత్తం గుబురు గుబురు చెట్లు. ఆ చెట్ల మధ్యలోంచి కొంత దారి ఏర్పాటు చేసుకొని వెళ్తున్నాం. ఇక్కడ కూడా మనకి దారిలో కూడా కనిపిస్తున్నాయి. అంటే బేసిక్లీ వీటిని చెట్లని తొలిచి దారి చేశారని అర్థమవుతుంది. ఇలా ఉంది దారంతా. ఇంత సన్నటి దారిలో వెళ్తే మన సముద్రానికి ఈ దారికి మధ్యలో ఆ రెడ్ రాక్స్ అనేది కనిపించాయి. బ్యూటిఫుల్గా ఉంది.
ఇలా వస్తే ఇక్కడ మనకు ఒక రెడ్ రాక్స్ రెస్టారెంట్ అని చెప్పేసి అని ఉంది. ఇది ఆల్రెడీ ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోయింది. సో అందుకని ఎవరు లేరు. తడకలతో ఎట్లా కట్టారు చూడండి. ఐలాండ్స్లో ఉండే రెస్టారెంట్స్ ఇవి.